ఈ కాలపు పిల్లలకు అత్యంత ఇష్టమైన సమయం స్క్రీన్ చూడటమే. ఇందులో వారి చదువుతో పాటు లోక జ్ఞానాన్ని ఉపయోగపడే ఎన్నో అంశాలుంటాయి. వాటిని తెలుసుకోవడానికి పిల్లలకు కాస్తంత స్క్రీన్ ప్లే మనం కేటాయిస్తే తప్పేం లేదని నిపుణుల మాట. అయితే వారు ఏం చేస్తున్నారు, ఎంతసేపు చూస్తున్నారు అనే దానిపై ఓ కన్నేసి ఉంచాలని అంటున్నారు నిపుణులు. అయితే 7 ఏళ్లలోపు వారికి స్క్రీన్ ప్లే ఇవ్వాల్సిన అవసరం లేదని చెబుతున్నారు.
చాలా మంది పిల్లలు బారెడు పొద్దెక్కిన బెడ్ మీద ఉంటారు. స్కూల్ టైం అంటూ తల్లిదండ్రులు ఆదరబాదరగా లేపుతుంటారు. ఇలా పిల్లలకు నిద్రని భంగం కలిగించడం వారి మానసిక స్థితిపై ప్రభావం చూపుతోందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పిల్లలు ఉదయాన్నే నిద్ర మేల్కోవడానికి ఇబ్బంది పడుతుంటే వారు శారీరకంగా అలసటగా ఉన్నారని తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి. అది జీవశాస్త్ర నియమం. పిల్లల పెరుగుదల, అభివృద్ధికి నిద్ర చాలా అవసరం. శారీరకంగానే కాదు, మానసిక పెరుగుదల కూడా నిద్రలో ఉన్నప్పుడే ఎక్కువగా ఉంటుంది. పాఠశాలలో నేర్చుకున్న విషయాలు కూడా మంచి నిద్ర తర్వాతే వారి మెదడులో బాగా ప్రాసెస్ అవుతాయి. అందుకే ఉదయాన్నే బలవంతంగా నిద్ర లేపడానికి బదులుగా రాత్రిపూట 8 గంటల్లోపే వారిని నిద్రపుచ్చండి. ఇక నేటి తరం తల్లిదండ్రులు పిల్లల ఇష్టాయిష్టాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుంటారు. అది మంచి అలవాటే, కానీ ప్రతి విషయంలోనూ వారిదే చాయిస్గా ఉండకూడదు. బట్టలు, భోజనం గురించి కూడా వారిని ఎంపిక చేసుకోవాలని చెప్పడం మంచిది కాదు. వారు యుక్త వయసుకు వచ్చే వరకు వారు సరైన నిర్ణయాలు తీసుకోలేరని నిపుణులు చెబుతున్నారు. 4 ఏళ్ల పిల్లోడిని బ్రేక్ఫాస్ట్కి ఏం కావాలని అడుగుతుంటారు. ఇలా తరచుగా అడుగుతుంటే వారిలో ఆందోళన, పరధ్యానానికి కారణమవుతోంది. వారిని గందరగోళంలో పడనీయకుండా నిర్ణయాలు మీరే తీసుకోండి. ప్రీ స్కూల్లోనే పిల్లలు పెన్సిల్ చేతబట్టి రాయాలని పేరెంట్స్ ఆశిస్తుంటారు. స్కూల్లో చేరే నాటికే వారి చేతిరాత బాగుండాలని తహతహలాడుతుంటారు. కొందరైతే ప్రత్యేక శిక్షణ కూడా ఇప్పిస్తుంటారు. అయితే 6 ఏళ్లు దాటితేనే పిల్లలు మణికట్టు రాయడానికి సిద్ధంగా తయారవుతోంది. కాబట్టి అప్పటిదాకా చదువులపై తొందర పెట్టే బదులుగా ఆటలు, విశ్రాంతిపై దృష్టి పెట్టాలి. వారి కదలికలు చురుగ్గా ఉండేలా చూసుకోవాలి.